అందరికీ నమస్తే అండి. Welcome to Manchivadu YouTube channel. కొంతమంది రైతులు నేను వీడియో చేసిన తర్వాత నాకు అసలు రెస్పాండ్ అవ్వట్లేదండి. మనీ ఇచ్చే టైంకి నేను ఫోన్ చేస్తున్నా కూడా వాళ్ళు ఫోన్ అయితే లిఫ్ట్ చేయట్లేదు. సో మీరు ఇలా చేస్తే నేను వీడియోలు ఆపేసే ఛాన్స్ అయితే ఉందన్నమాట. సో వీడియోలు ఆపేస్తే రైతుకి రైతుకి మధ్య కమ్యూనికేషన్ అనేది ఉండదు. సో ఎవరైనా పశువుల్ని అమ్ముకోవాలనుకున్న ఎటువంటి స్కోప్ అయితే ఉండదు. మీకు విషయం తెలియాలండి, అన్ని యూట్యూబ్ ఛానల్స్తో పోలిస్తే నేను చాలా అంటే చాలా తక్కువగా తీసుకుంటున్నాను. సో కొన్ని ఛానల్స్ 500 రూపీస్ తీసుకుంటారు, కొన్ని ఛానల్స్ వాళ్ళు 300 రూపీస్ తీసుకుంటారు వీడియో అప్లోడ్ చేసినందుకు. అలానే మీ యొక్క పశువుల్ని అమ్మి పెట్టినందుకు కమిషన్స్ కూడా తీసుకుంటారు. సో నేను విద్యార్థిగా ఉంటూ చదువుకుంటూ నా ఫ్యామిలీని చూసుకుంటూ ట్యూషన్ క్లాసెస్ కండక్ట్ చేస్తూ సో ఇవన్నీ కవర్ చేస్తూ నేను రైతులకి సర్వీస్ ఓరియంటెడ్గా నేను మీకైతే చేస్తున్నాను. నేను కేవలం నా యొక్క విలువైన సమయం వృధా అవుతుందనే ఉద్దేశంతోనే కేవలం వీడియో చేసినందుకు మాత్రమే మనీ తీసుకుంటున్నానండి. మీ దగ్గర ఏమీ ఎక్కువగా తీసుకోవట్లేదు. గంట సేపు పడుతుంది నాకు. సో ఈరోజు మీరు కటింగ్ షాప్కి వెళ్తే 5 నిమిషాల్లో కటింగ్ చేసేసి 100 రూపీస్ తీసుకుంటారు. ఇది బాగా మీరు నోటీస్ చేయండి. నన్ను మాత్రం మోసం చేయడానికి ప్రయత్నించకండి. నేను ఎలా ఎక్కడి నుంచి వచ్చానంటే గతంలో ఫ్రీగా చేశాను. సో రైతులు వాళ్ళ యొక్క రైతులు ఎక్కువగా వీడియోలు పంపించడంతో మళ్ళీ కొంచెం మనీ అయితే నేను పెట్టడం జరిగింది. ఆ తర్వాత ముందు వీడియో చేసిన తర్వాత డబ్బులు అడిగేవాడిని. ఆ తర్వాత డబ్బులు ఎక్కొడుతున్నారని చెప్పేసి ఇప్పుడు డబ్బులు ఇస్తేనే నేను వీడియోలు చేయాల్సిన పరిస్థితిలోకి తీసుకొచ్చారనమాట. సో దయచేసి నన్ను మాత్రం మోసం చేయటం కానీ లేకపోతే ఇబ్బంది పెట్టే ఉద్దేశం అయితే చేయకండి. మీ దగ్గర లేకపోతే లేవని చెప్పండి. సో నాకు సమయం చాలా వృధా అవుతుందండి. డబ్బులు వేరే చోట సంపాదించుకోగలను కానీ వృధా అయిపోయిన సమయం నాకు తిరిగి రాదు. నేను విద్యార్థిని. మీరు చూడండి, ఇది మా యూనివర్సిటీ, విట్టి యూనివర్సిటీ, ఏపీ రాజధాని అమరావతి ప్రాంతంలో ఉందన్నమాట. సో ఇప్పుడే అయిపోయింది. మీ అందరి కోసమే నేను ఇక్కడికి వచ్చి వీడియో చేస్తున్నాను. దీన్ని మళ్ళీ ఎడిట్ చేయాలి. సో డబ్బింగ్ చెప్పేటప్పుడు నాకు చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయన్నమాట. సౌండ్ పొల్యూషన్ ఉంటుంది. నేను చాలా దూరం వెళ్ళి కూడా డబ్బింగ్ చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అనమాట. ఇది రైతులు గమనించండి. Thank you all.